పిఠాపురం మండలంలోని నాగులపల్లి గ్రామంలో వివాహం జరిపించడానికి వెళ్ళిన ఓ పురోహితుడిని ఆ వివాహం జరిపించుకుంటున్న కుటుంబ సభ్యులు తీవ్రంగా అవమానించడంపై సోషల్ మీడియాలో పోస్టులు పడుతున్నాయి. ఈ అవమానం ఏమిటి అని వివిధ సంఘాలు, వివిధ కులాలకు చెందిన సంఘాలు, నాయకులు, పార్టీల నాయకులు, ప్రజలు తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. అసలు ఆ బ్రాహ్మణుణ్ణి ఎందుకు అలా అవమానించాల్సి వచ్చింది అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వివాహానికి జరిపించడానికి వచ్చిన ఓ బ్రాహ్మణుని ఆ పెళ్ళిలో పార్టిసిపేట్ చేస్తున్న కొందరు ఆ బ్రాహ్మణుడు విధులు నిర్వహించుకుంటుండగా అతని తలపై సంచి బోర్లించడం, అతనిపై పసుపు కుంకుమలు విసరడం, పాత తువాలు అతనిపై విసరడం, అలాగే అతన్ని వెనక నుంచి కామెంట్లు చేస్తూ అవమానించడం, అతను బాధపడుతుంటే నవ్వడం, ఇలాగా ప్రతిదీ రికార్డ్ అవడంతో పాటు సోషల్ మీడియాలో అప్లోడ్ అవడంతో దీనిపై వివిధ సంఘాలు భగ్గుమంటున్నాయి. అయితే ఈ సంఘటన జరిగి కొంతకాలమైనప్పటికీ సంఘటన నిన్న బయటికి రావడంతో ప్రజలు కూడా ఒక బ్రాహ్మణోత్తముడిని ఇలా అవమానించడం ఏమిటి, ఏవైనా సమస్య ఉంటే అతనికి పని అప్పగించడం మానేయాలి కానీ ఇలా అవమానించడం సమంజసం కాదు అని ప్రజలు భగ్గుమంటున్నారు. ఈ సంఘటన జరిగి కొంతకాలమైనప్పటికీ సోషల్ మీడియాలో నిన్న పోస్ట్ అవడంతో దీనిపై బ్రాహ్మణ సంఘాలు, విశ్వ హిందూ పరిషత్, విహెచ్పి మరియు ఆర్ఎస్ఎస్లు మరియు ఇతర బ్రాహ్మణ సంఘాలు కూడా కల్పించుకుని ఎవరైతే వివాహం జరిపించుకున్నారో వారి ఇంటికి ఆ బ్రాహ్మణోత్తముని తీసుకువెళ్ళి అసలు సమస్య మీద చర్చించారు. అసలు ఎందుకు ఇలా జరిగింది అనే విషయాన్ని పక్కన పెడితే ఆ బ్రాహ్మణుడికి జరిగిన అవమానంపై తగు చర్యలు తీసుకోవాలని వివిధ వర్గాలు కోరుతున్నాయి. అయితే బ్రాహ్మణ సంఘాలు మాత్రం ఆ అవమానం జరిపిన వారిని తీసుకువచ్చి బ్రాహ్మణుడికి క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పించాలని, అంతటితో వివాదాన్ని ముగించాలని వారు కోరుతున్నారు. మరికొందరైతే ఈ అవమానం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, వారిని పై పోలీస్ చర్యలు కూడా తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. బ్రాహ్మణ ఎవరైతే అవమానించబడ్డాడో ఆ బ్రాహ్మణుని తీసుకుని అవమానించిన వారి ఇంటికి వెళ్ళిన బ్రాహ్మణ సంఘ నాయకులు సోమవారం కల్లా ఆ బ్రాహ్మణుడికి క్షమాపణ చెప్పి అతన్ని క్షమాపణ కోరాలని, అవమానించిన వారిని నేరుగా వచ్చి క్షమాపణ కోరాలని డిమాండ్ చేశారు.
బ్రాహ్మణులకు అవమానం జరిగిందండి. అంచేత మీరు దీనికి పరిష్కారం ఏ రకంగా చేస్తారు? మీకు తెలియదు అంటే మేము ఊరుకోము. అండ్ ఇంకోటి, ఎవరు ఆ కార్యక్రమం చేశారో మీ అబ్బాయికి తెలుసు. అంచేత మీకు ఒక రోజు టైం ఇవ్వడం జరిగింది, ఇంకో రోజు కూడా పెంచడం జరిగింది. ఒక రెండు రోజులు మీకు టైం పెట్టాం. వాళ్ళ బ్రాహ్మణులు కూడా మాకు ఫోన్ చేసి అడిగారు, వాళ్ళు కూడా నేను సమాధానం చెప్తాను, వాళ్ళ చుట్టాలు కూడా జరిగిందంతా విషయం చెప్తాను. అంచేత ఆయన కూడా ఈ పేటలో పెళ్ళికి ఏమి రానని చెప్పేసి ఆయన మాట బాధపడుతున్నాడు ఆయన. అంచేత మీ పెళ్లి జరిగిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళ కాపురం బాగా చేసుకోవాలి అంటే మీరు ఒక ఉద్దేశ ప్రకారం మీరు ఏంటంటే ఆ ఎవరైతే ఈ మీరు ఇబ్బంది పెట్టారో వాళ్ళు మీరు రెండు రోజుల్లో తీసుకొస్తారు.
హలో, ఎవరండి?
మీరు రెండు రోజులు టైం పెట్టాము. ఆ రెండు రోజుల్లోనూ మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలి.
రెండు రోజులు
ఆ, ఆ.
మళ్ళీ మీ అందరూ ఇక్కడికి వస్తాం. వచ్చిన తర్వాత కొట్టక్కర్లేదు తిట్టక్కర్లేదండి, ఓన్లీ క్షమాపణ క్షమాపణ చెప్పడమే.
చెప్తాను, నేను ఫోన్ చేస్తాను ఒకసారి మాట్లాడు.
అంటే ఇదే ఇదే పరిస్థితిలో అర్చకులు కానీ బ్రాహ్మణులు కానీ పురోహితులు కానీ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు.
అంతే. వందనాలండి, వందనాలండి, అంతే.
అంటే ఉదాహరణగా చెప్పాలంటే నేను చాలా కోపంగా ఉన్నాను.
ఓ దగ్గర జరపాలి కదా మరి.
తోలు తీసేయాలి ఒక్కొక్కళ్ళు, నేను తొక్క తీసేయాలి ఒక్కొక్కరిని.
అంతేనండి.
అర్చకులు అన్నవాళ్ళు కూడా తొక్క తీసేయాలి ఒక్కొక్కళ్ళని. అర్చకులు కానీ పురోహితులు కానీ ఏదైనా అన్నారంటే ఇప్పుడు మీడియా పరంగా చెప్తున్నాను, అర్చకులు కానీ పురోహితులు కానీ ఎవరైనా సరే ఏదైనా అన్నా సరే మొత్తం విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, శ్రీరామ హిందూ సేవా సంఘం, బ్రాహ్మణ సేవా సంఘం, ఎన్ని సేవా సంఘాలు ఉన్నాయి అన్ని సేవా సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులకి అర్చకులకి పురోహితులకి ఏ ఇబ్బంది జరగకూడదు. తొక్క తీసేస్తాను ఒక్కొక్కరిని కూడా చెప్తున్నాను. అది నేను మామూలు కాదు, ఇప్పుడే చెప్తున్నానండి. మీ వాళ్ళు మేమేమనం, మేము తిట్టం కొట్టం. మీ ఇక్కడ తీసుకొని ఇక్కడ కూర్చోబెట్టాలి రెండు రోజులు అంతే.
రెండు రోజులు నేను తీసుకొస్తాను.
ఇక సోమవారం నాడు ఇక్కడికి రావాలి. ఏం చెప్తారు పెద్ద అని చెప్తారు, వినండి మాట.
తీసుకొస్తాను. తీసుకో
పెద్ద అని చెప్తారు, పెద్ద అని మాట్లాడతారు. ఇప్పుడు
ఇప్పుడు విషయం ఏంటంటమ్మా, ఇది అందరికీ బాధ అమ్మా. ఇప్పుడు అంత అంత పెద్ద పెద్ద మంది ఇప్పుడు ఆయన్ని అవమానించుకున్నారంటే అందరూ పెద్ద పెద్ద పనులు ఎందుకు తీసుకుని
అంతేనండి.
మరి మా ఊరు రానంటున్నారు ఎవరు, మా పెద్ద మనుషులు ఒప్పుకోకట్టునాలి అని అని అలాగ నెట్టు.
వచ్చామంటే, ఆ, ఏ మీరు తీసుకొచ్చి వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి ఈయనకి క్షమాపణ చెప్పించి,
సరే ఆగండి.
చెప్పింతానండి.
ఆ, ఎప్పుడు ఎన్ని రోజుల్లోని
ఈ రెండు రోజులే తెప్పి చెప్పింతాను.
మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తులు అమ్మా మేము.
సోమవారం లేదండి, నాకేం మాట్లాడాలన్నా నాకు ఇది
అదే ఇప్పుడు ఏంటంటే తల్లి,
నాకు ఆవిడ మీద
అయిపోతుంది.
ఇప్పుడు
ఏమంటే అమ్మా, నేను ఎంత ఆప్యాయంగా చూసుకున్నాను.
బాధ ఏమీ లేదు,
నేను
ఇప్పుడు
చాలా బాగా చూశారు.
ఒక పెద్ద గౌరవం పిరాజుబాటు కుటుంబం
అమ్మా
కాదు
అని, లేకపోతే
అంటే
గంగమ్మ తల్లి అంటేనే
మీరు ఎవరు నాకు తెలియదు వాళ్ళు.
మీరు అలా కాదండి, మీరు ఆవిడ కోసం కూడా చెప్పారు,
మనకి కర్త కర్మ క్రియ ఆ
అందుకే
మీరు ఆవిడ కోసం కూడా
తల్లే
నేను కూడా
చెప్పారు.
మనకి అంతానే మొత్తం అంతానే.
మాట్లాడలేకపోయాను.
నీ పెద్ద ఇక్కడ మన మనంతా కుటుంబం ఇది. ఆ కుటుంబంలో ఎవడో చీర పురుగు వాళ్ళు వచ్చి కుటుంబంలో ఇచ్చే ఆ చీరను మనం
అంతే,
తీసేయాలి
పరిష్కారం చూపి చూ- తొలగించాలి.
తొలగించాలి, చూపించాలి.
అది మీ మీ మీద మాకు ఏ పని ఇది లేదు, కోపం లేదు. నువ్వు నువ్వు నా ఇంటి నా తల్లాకే బొట్టు పెట్టుకునే అంత
ఇప్పుడు వాళ్ళు చేసే ఇక పైకి వెళ్తున్నారనుకో, పాడు చేసినందుకు వచ్చి అలాగే
అమ్మా. అమ్మా నేను పెళ్లి జరుగుతున్నా అన్న చేసిన వర్షవాక్యం తిట్టకపోయినా నేను తిట్టానా?
ఏ అసలు
ఎన్ని తిట్లు తిట్టేవాళ్ళు, ఎంత కోపంగా ఉండేవాడిను.
శాంతగా ఉన్నాడు అతను,
ఆయన ఆవేదన చూడండి మరి.
ఇన్నాళ్ళు
ఎందుకంటే
శాంతగా
మీరు దానికన్నా
తిట్టేసేవాడు,
ఉన్నాడు.
వీడియో తీసేస్తున్నారండి,
పరిష్కారం చెప్పాలి కదా.
ఇతను ఎంట
భయం వేసేస్తుంది
ఆయన
ఉండిపోయానండి,
నాకు.
బాధ ఆయన బాధ ఆయన ఆవేదన చ- చూడాలి కదా.
నేను నాకు భయం
మరి మనం
ఇతను ఎంట ఉండిపోయాను.
వేసేస్తాను, వీళ్ళు పెళ్లి చేయాలంటే వీడియోలు తీసేస్తున్నారు.
ఒక బ్రాహ్మణ నోట్ల నుంచి బా- బాధ వస్తే
ఇన్నాళ్ళు
బతుకుదురు వీళ్ళు
ఆ కుటుంబానికి మంచిది
తిట్టేసేవాడు, అందరినీ తిట్టేసేవాడు.
మాకు ఇక్కడ వేరే గతి లేదు.
కాదమ్మా. మేము చెప్పేది అది, ఎవరిని ఏమంటలేదు. ఒక బ్రాహ్మణుడు ఆవేదన కానీ వ్యక్తం చేశాడంటే ఆ కుటుంబానికి చాలా
ఆ.
ఇక్కడ నేను బతకాలక్కర్లేదు, ఊళ్ళో
కీడు.
అందుకే.
పెళ్ళి నేను చేసుకోవాలక్కర్లేదు.
ఇన్నాళ్ళు
అది మేము చెప్పేది.
నేను
తిట్టేసేవాడు, అందరినీ తిట్టేసేవాడు.
అప్పుడు ఎట్లా వండాలి, అప్పుడు అప్పుడు ఎట్లా వండాను ఇదే
ఆ, తిట్టేసేవాడు.
నేను నిజంగా ఈ పెళ్ళిని వదిలి.
ఈడేది గట్ట.